తిరుపతి జిల్లా చంద్రగిరి వైసీపీ ఇన్ఛార్జ్ చెవిరెడ్డి మోహిత్ రెడ్డి సహా తొమ్మిది మందిపై పోలీసులు తాజాగా కేసు నమోదు చేశారు. నిన్న తిరుపతి రూరల్ ఎంపీపీ స్థానాన్ని వైసీపీ కైవసం చేసుకున్న తర్వాత వైసీపీ సంబరాలు నిర్వహించింది. వీటిలో వైకుంఠపురం ఆర్చ్ దగ్గర పెద్ద ఎత్తున బాణసంచా పేలుస్తూ నినాదాలు చేసినట్టు వీరిపై కేసు నమోదైంది. ఎన్నికల కోడ్ ఉల్లంఘన కింద వీరిపై ఎంఆర్పల్లి పోలీసులు కేసు నమోదు చేశారు.
లోగోలు పెట్టండి, రెండు పెట్టు.
ఒకరు ఒకరు వెనక్కి రా, నన్ను నన్ను కనపడలేదు.
నా తీసుకున్న ఇటు వచ్చేసాను.